కళ్ళజోడు పెట్టుకోండి.
ఆడుచు పాడుచు పిల్లలు పెద్దరు అందరూ చూడగ వచ్చిరిదే. వేడుక మీరెడి వెంకటవాసము వేదములన్నిటి సారమిదే. గాఢపు భక్తిని చేరిన వారికి కన్నుల పండుగ దర్శనమే. వీడక పాదము పట్టిన వారిని వెంకన రక్షణ చేయునులే. రమ్యము రూపము రమ్యము హాసము రమ్యము వాసము రమ్యమహో. రమ్యము నామము రమ్యము పాదము రమ్యము వెన్నుని వీక్షణమున్. రమ్యము లోకములన్నీయు నిండెను రాముడవీవును కృష్ణుడవున్. రమ్యము కొండలు రమ్యము బండలు రమ్యములన్నీయు రమ్యమహో. రమ్యము వాగులు రమ్యము వంకలు రమ్యములంతట నిండెనహో. రమ్యము కీర్తన రమ్యము నాట్యము రమ్యము శ్రీనగ శోభలహో. రమ్యము నీ చరితంబది భక్తుల రంజిల చేయగ ఓషధియే. రమ్యము చేష్టలు రమ్యము రూపము రమ్యములన్నీయు రమ్యమహో. మాధవ యాదవ గోకుల నందన మామది నిండిన మాహరివే. నీ దయ పొందిన గోపకులందరూ నిక్కము పుణ్యము చేసిరిలే. మోదము నీవును మోక్షము నీవును మోహము దూరము చేయుదువే. లేదుగ భేదము నీకును మాకును లీలననెన్నియో చూపితివే. పాప వినాశక వెంకటనాయక పావన మోహన రూపుడవే. పాప విమోచన గోకుల నందన భవ్యము దివ్యము నీదయయే. ప్రాపుగ నిల్చియు భక్తుల కన్నిట ప్రార్థన చేయగ వచ్చెదవే. పాపులనైనను రక్షణ చేసెడి పావనమూర్తివి నీవునులే. శాంతివి నీవును సత్యము నీవును సర్వము నీదగు రూపములౌ. కాంతివి నీవును ధర్మము నీవును కాలము నీవును వేదమవే. అంతము లేకయ ఆదియు లేకయు అంతట నిండిన దైవమవే. సుంతయు భావన చేసిన చాలును శోకములన్నీయు పోవునులే.
నీదగు రూపము భావన చేసిన నిర్మలమాయను మానసమున్ ఆదరమెంతయో చూపుచు నీవును అందరి రక్షణ చేయుదువే. నాదము మోదములన్నీయు నీవును నవ్యము దివ్యము రమ్యతయున్ వేదములన్నిటి సారము నీవును వెంకటశైలపు వాసుడవే. చల్లని మెల్లని చూపుల వాడవు చక్కని తండ్రివి నీవు కదా. కొల్లలు కొల్లలు సంపదలెల్లను కొండకు తెచ్చిరి భక్తులిదే. ఉల్లములెల్లను పొంగెను మాకిట ఉత్సవమయ్యను మాకునులే. తల్లడమందడి వారిని నీవును తప్పక రక్షణ చేయుదువే. చేరగ నిన్నును దూరము నెంచక చేయుచు భావన మామదిలో కూరిమి మీరిన నీ దయచేతను కొండల నెక్కుచు వచ్చితిమే. చేరక చేరక చేరిన వారము చేరగదీయుము హాసముతో నేరని వారము నీమములేవియు నీకును మేమును బిడ్డలమే. నీ నగుమోమును కాంచిన ఎంతనే నీరసమంతయు బాయు కదా. నీ నగమంతయు సుందరమే కదా నీ దయనంతట చూచితిమే. కానలలోలను కాపురమైనను కన్నుల పండుగ చేయునులే. దీనుల కావగ వేగమే వచ్చుట దీక్షకు నీవును పూనితివే.